విశాఖ జిల్లా భీమిలి మండలం మజ్జివలస గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఒక ప్రేమోన్మాది వేధింపులు భరించలేక యువతి ఆత్మహత్యకు పాల్పడింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ప్రకారం కాగితాల రాశి డిగ్రీ వరకు చదివి ప్రస్తుతం స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో విద్యా వాలంటీర్గా పనిచేస్తోంది. మజ్జివలస గ్రామానికే చెందిన పిల్లి రాజు అనే యువకుడు ప్రేమ పేరుతో రాశి వెంట పడుతున్నాడు. ఇది చాలా ఏళ్లుగా జరుగుతోంది. బాధితురాలు రాశి ఇన్నాళ్లు అతను పెట్టే టార్చర్ భరిస్తూ వచ్చింది. విశాఖ రూపురేఖలు మారబోతున్నాయి. గ్రోత్ హబ్గా తీర్చిదిద్దేందుకు కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా పలు నగరాలను ఎంపిక చేసుకుని నీతి ఆయోగ్ ఆర్థిక ప్రణాళికలను రచిస్తోంది. దీనికి సంబంధించిన కసరత్తు ఇప్పటికే పూర్తయింది. దేశంలో మొత్తం 20 నగరాల్లో దీన్ని అమలు చేయాలని నిర్ణయించారు కేంద్రం పెద్దలు. ప్రయోగాత్మకంగా 4 నగరాలను ఎంపిక చేయగా అందులో విశాఖకు చోటు కల్పించారు. మిగిలిన మూడింటిలో ముంబై, సూరత్, వారణాసి ఉన్నాయి. తిరుపతి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. కదులుతున్న ఆర్టీసీ బస్సులో ఉరివేసుకుని ఓ యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. శ్రీకాళహస్తి మార్గంలో వెళ్తున్న బస్సు ఏర్పేడు సమీపంలోకి వచ్చినప్పుడు ఈ ఘటన జరగా రేణిగుంట వద్దకు చేరుకున్నాక కండక్టర్ గమనించి పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటన సమయంలో బస్సు మొత్తంలో ముగ్గురు ప్రయాణికులుండగా చివరి సీటు వద్ద ఉన్న హ్యాంగర్కు ఉరివేసుకుని యువకుడు మృతి చెందినట్లుగా పోలీసులు వెల్లడించారు. అనంతపురం జిల్లా గార్లదిన్నె సమీపంలో 44వ నంబర్ జాతీయ రహదారిపై ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కూలీలతో వెళుతున్న ఆటోను ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనతో రహదారి రక్తసిక్తమైంది. 8 మంది కూలీలు మృతి చెందగా 5గురు తీవ్ర గాయాల పాలయ్యారు. కూలి పనులు ముగించుకుని తిరిగి ఇంటికి వెళ్తున్న వీరిని రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యు కబళించింది. రెక్కాడితే కాని డొక్కాడని కూలీలు ప్రమాదం బారిన పడి కాళ్లు చేతులు విరిగి ఆసుపత్రి పాలయ్యారు. మాజీ సీఎం ys jagan చుట్టూ మరో ఉచ్చు బిగుస్తున్నట్లు కనిపిస్తోంది. సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి సంబంధించి America Securities and Exchange Commission ఆదేశ కోర్టులో అభియోగాలు మోపుతూ కేసు నమోదు చేసింది. దాని ప్రభావం గత పాలనలో అదానీతో ఒప్పందాలు చేసుకున్న జగన్పై కూడా పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. జగన్ను ప్రాసిక్యూట్ చేసే అవకాశాలను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. మాజీ సీఎం జగన్ అవినీతి అమెరికా వరకు చేరిందన్నారు మంత్రి సత్యకుమార్. గతంలో విద్యుత్ ఒప్పందాలపై నామినేషన్ ప్రతిపాదించినా వద్దని చెప్పామన్నారు. మాజీ మంత్రి బాలినేని ఒప్పందాలపై బహిరంగంగా మాట్లాడారని గుర్తు చేశారు. తన ప్రమేయం లేకుండానే జరిగిందని బాలినేని స్పష్టం చేశారన్నారు. గత ఒప్పందాలను ప్రభుత్వం పరిశీలిస్తోందన్నారు. జగన్ పార్టీని వద్దనుకునే నాయకులు వీడిపోతున్నారన్నారు. మాకు వైసీపీ నాయకుల మద్దతు అవసరం లేదన్నారు. అనంతపురం జిల్లా గార్లదిన్నె వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంపై తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ స్పందించారు. 3 వీలర్ ఆటోలన్నింటినీ బ్యాన్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియాతో పాటు పర్మనెంట్ ఉద్యోగాలు కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలను పరామర్శించారు జేసీ ప్రభాకర్ రెడ్డి. తమ డిమాండ్లపై స్పందించకపోతే కలెక్టరేట్ ముందు బైఠాయిస్తామన్నారు. రేపు స్పందన కార్యక్రమంలో కలెక్టర్ను కలిసి చర్చిస్తామన్నారు. ఆళ్లగడ్డ సాగర్ వీధిలో డైనమిక్ యూనివర్స్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ పైన మంటలు చెలరేగాయి.
ఇంట్లో దీపాలు వెలిగిస్తూ ఉండగా డోర్ కర్టన్స్కి అంటుకుని మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. వెంటనే అప్రమత్తమైన యజమాని స్థానికుల సహాయంతో వాటిని ఆర్పివేశారు. దీపాలు వెలిగించేవారు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నామన్నారు. కృష్ణా జిల్లా ఉయ్యూరు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారిపై చిన్న ఉగిరాల వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొని ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. చిన్న ఉగిరాల గ్రామానికి చెందిన మస్తాన్ రోడ్డు దాటుతూ ఉండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టినట్లు తెలుస్తోంది. తీవ్ర గాయాల పాలైన మస్తాన్ను మెరుగైన చికిత్స నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలోని పంచాయతీ కార్మికులు సమ్మె నిర్వహించారు. పంచాయతీ కార్మికులకు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిన నేపథ్యంలో వాటిని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. పంచాయతీ కార్మికులకు 2016 నుంచి ఆర్డర్ కాపీ ఇవ్వడం లేదని, పంచాయతీ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు అందించాలని నిరసన చేపట్టారు. పంచాయతీ కార్మికుల నిరసనతో ఎటు చూసినా పేరుకుపోయిన చెత్తతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రముఖ సినీ నటుడు అలీకి నోటీసులు ఇచ్చారు పంచాయతీరాజ్ అధికారులు. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టినందుకు అలీకి నోటీసులు జారీ అయ్యాయి. ఈ మేరకు వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలం ఎక్మామిడి గ్రామ పంచాయతీ సెక్రటరీ అలీ ఇంట్లో పనిచేస్తున్న సిబ్బందికి నోటీసులు అందించారు. గ్రామ పంచాయతీ నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా అలీ తన ఫామ్ హౌస్లో అక్రమ నిర్మాణాలు చేపట్టారని, అందుకు వివరణ ఇవ్వాలని నోటీసులు పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని సుభాష్ నగర్లో నివాసం ఉంటున్న రాపెల్లి వినోద్ లావణ్య దంపతులు సంవత్సరం క్రితం నుండి షిడ్జు జాతికి చెందిన కుక్కను పెంచుకుంటున్నారు. ఇటీవల ఈ కుక్క 4 కూనలకు జన్మనిచ్చింది. దీంతో బారసాల వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు చుట్టుపక్కల స్థానికులందరినీ ఆహ్వానించారు. స్థానికులు ఈ కార్యక్రమానికి హాజరై కుక్క పిల్లలతో సరదాగా ఆడుకున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువులో చేపల వేటకు వేసిన వలలో మత్స్యకారులకు భారీ కొండ చిలువ చిక్కడం స్థానికంగా కలకలం రేపింది. ఉదయం వలలో చిక్కిన భారీ కొండ చిలువను గమనించిన మత్స్యకారులు కొండ చిలువను చెరువు కట్టపైకి తీసుకొచ్చి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు చెరువు కట్టపైకి చేరుకుని వల నుండి కొండ చిలువను వేరు చేశారు. కొండ చిలువను అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి వదిలిపెడతామని డిప్యూటీ ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ తెలిపారు. రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో బట్టల వ్యాపారి కిడ్నాప్ కలకలం రేపింది. లేడీస్ వాయిస్తో కొత్త మోసాలకు పాల్పడుతున్నారు కేటుగాళ్లు. ఇబ్రహీంపట్నంకు చెందిన ఒక బట్టల వ్యాపారికి outer ring road mega township వద్ద కమర్షియల్ ఫ్లాట్ ఉందని నమ్మబలికారు. మెగా టౌన్షిప్కు వెళ్లిన ఆ బట్టల వ్యాపారిని కారు దిగగానే ఒక్కసారిగా తలకు గుడ్డ కట్టి కిడ్నాప్ చేశారు దుండగులు. ఒక గదిలో బంధించి ₹1 కోటి ఇస్తే వదిలేస్తామని తలకు తుపాకీ పెట్టి బెదిరింపులకు పాల్పడిన సంఘటన ఆదిభట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. సూర్యాపేట తుంగతుర్తి మండలం అన్నారంలోని దారుణం చోటు చేసుకుంది. ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రంలో చౌళ్లతాండాకు చెందిన గిరిజన రైతు 425 బస్తాల ధాన్యాన్ని విక్రయించాడు. కాంటా అయిన తర్వాత ధాన్యాన్ని మిల్లు యజమాని పరిశీలించి నాణ్యత లేదన్నాడు. 8 కేజీల తరుగుకు ఒప్పుకుంటేనే ధాన్యం దిగుమతి చేసుకుంటామని చెప్పాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన రైతు తమపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు.
ప్రియాంక గాంధీ ఫోటోకు పాలాభిషేకం చేశారు telangana Congress నేతలు. వయనాడు ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ భారీ మెజారిటీతో గెలవడంతో గాంధీ భవన్లో సంబరాలు చేసుకున్నారు Congress కార్యకర్తలు. ఆమె చిత్రపటానికి పాలాభిషేకం చేసి ప్రియాంక గాంధీ యావత్ భారతదేశంలో పాదయాత్ర చేస్తే తిరిగి Congress అధికారంలోకి వస్తుందని తెలిపారు వి హనుమంతరావు. Maharashtra లో ఎన్నికల్లో మహాయుతి కూటమి బంపర్ విక్టరీ కొట్టింది. రాష్ట్రంలో మొత్తం 288 అసెంబ్లీ స్థానాలుండగా 235 సీట్లలో మహాయుతి విజయం సాధించింది. ఇదంతా బాగానే ఉంది. ఇక ముఖ్యమంత్రి ఎవరా అన్న ప్రశ్నకు అనేక రకాల సమాధానాలు వినిపిస్తున్నాయి. ఫడ్నవీస్ Maharashtra సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తారని BJP నేత ప్రవీణ్ ధరేకర్ గతంలో చెప్పారు. అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే చిన్న మెలిక పెట్టారు. అత్యధిక స్థానాలను సాధించిన పార్టీకి ముఖ్యమంత్రి ఇవ్వాలన్న నియమమేమీ లేదని వ్యాఖ్యానించారు. దీంతో ముఖ్యమంత్రి పీఠంపై ఉత్కంఠ నెలకొంది. అమెరికాలోని కొన్ని యూనివర్సిటీలు తమ విద్యార్థులు, పరిశోధకులు, అధ్యాపకులకు అత్యవసర మెయిల్స్ పంపాయి. రీ ఎంట్రీ వీసా ఉండి వింటర్ వెకేషన్ సందర్భంగా అమెరికా వదిలి వెళ్లిన వారు వెంటనే తిరిగి రావాలని సూచిస్తూ ఇంటిమేషన్ పంపాయి. అది కూడా కొత్త అధ్యక్షుడు ట్రంప్ నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టేలోగా, అంటే జనవరి 20 లోపుగా రావాలని సూచించాయి.